ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి మరియు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి సిగ్గు లజ్జ లేదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నూలుకు చెందిన రాష్ట్ర సీనియర్ నేత సోమిశెట్టి వెంకటేశ్వర్లు మండిపడ్డారు. మెడికల్ కాలేజ్లో వ్యవహారంతో పాటు ఇతర అన్ని వ్యవహారాల్లో కూడా నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నాడని ఆయన నేడిక్కడ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రాజకీయ పరిపక్వత లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సహించేది లేదని సోమిశెట్టి వెంకటేశ్వర్లు వార్నింగ్ ఇచ్చారు. అనంతపురంలో ప్రకటించిన సూపర్ హిట్ అయిందని ఆయన చెప్పారు. సూపర్ సిక్స్ ఫెయిల్ అయిందని జగన్ అనడం గురువింద రీతిని తలపింపజేస్తుందని విమర్శించారు. ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పారని గుర్తు చేశారు. ఇప్పుడు కూడా ఎలాంటి పరిణత లేకుండా, రాజకీయ పరిపక్వత లేకుండా ఇష్టారీతిన ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నించాలని చూస్తే సహించేది లేదని హెచ్చరించారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాయకత్వంలో మరియు ప్రధానమంత్రి మోడీ నాయకత్వంలో కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పారు. ఇది ప్రజలు ఆమోదించదగ్గ ప్రభుత్వమని, బ్రహ్మాండంగా జనహితంగా పరిపాలన సాగుతుందని వెంకటేశ్వర్లు చెప్పారు. చేతనైతే బాధ్యతాయుతమైన ప్రత్యక్ష పార్టీగా వ్యవహరించాలని సూచించారు. అంతే తప్ప బుద్ధిహీనులుగా వ్యవహరిస్తే చరిత్రహీనులుగా మారిపోతారని ఆయన హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఓ జగన్మోహన్ రెడ్డి, చూశావా కళ్ళుండి అనంతపూర్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఎలా హిట్ అయిందో ఒక కళ్ళు బాగా తెరుచుకొని చూడు. ఎవరు ప్రజలు ఏ విధంగా మాట్లాడాలో చెవులలో బాగా ఇను. నీకు సిగ్గు లజ్జ లేదు, రాజకీయం తెలియదు, రాజకీయ అనుభవం లేదు, ఏది చెప్తే మాట్లాడదో అడ్డదుడ్డంగా మాట్లాడమే నీ పనిగా పెట్టుకున్నావు. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాలు సూపర్ సిక్స్ ఏదైతే అమలు ప్రజలకు ఇచ్చారో అది సూపర్ హిట్గా అన్నీ ఇచ్చి బ్రహ్మాండంగా సక్సెస్ చేసినట్టు మా నాయకుడు చంద్రబాబు నాయుడు, కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్, ఇటు బీజేపీ మోదీ కానీ వాళ్ళ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా పరిపాలన జరుగుతూ ఉంది. మంచి ప్రభుత్వం, మంచి ప్రజలు తీర్పిచ్చారు. ఇంత మంచి జరుగుతుంటే ప్రజలు మెచ్చుకుంటుంటే నీవు సిగ్గు లేకుండా ఇంకా అది లేదు, ఇది లేదు, ఏమిది లేదు, మెడికల్ మెడికల్ సీట్లు ఇవ్వలేదు, మెడికల్ ఇది కట్టించలేదు, ఏదేదో చెప్తున్నావు. నీ ముఖానికి ఒక్కటి లేవు. రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలు నాశనం అయిపోయినాయి, రాష్ట్రంలో నిరుద్యోగులు నాశనం అయిపోయారు, పరిశ్రమలు రాక ఉద్యోగాలు లేక చాలామంది ఆత్మహత్య చేసుకున్న సంగతి కూడా మర్చిపోయా. ఓ జగన్మోహన్ రెడ్డి, ఎందుకయ్యా నేను మాట్లాడుతావు తప్పుడు కూతలు? ఇంకొకసారి ఎక్కడన్నా ప్రజల దగ్గర పోయి ఏదన్నా మాట్లాడితే మాత్రం నిన్ను రాళ్ళతో కొడతారు. సిగ్గు లేదు నీకు. ఇంకా ఒక రాజకీయంగా ఒక ముఖ్యమంత్రి ఇప్పటికీ పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఏం మాట్లాడంలో, ప్రజల ముందుకు వచ్చి పబ్లిక్ ఏం మాట్లాడంలో తెలియనటువంటి బుద్ధి జ్ఞానం లేనటువంటి నీలాంటి వ్యక్తి ఒక పార్టీ నడుపుతుంటే ప్రజలు నవ్వుతున్నారు. పిచ్చోడు అవుతున్నాడు Jaganmohan Reddy. Super hit super six success అవుతుందని చెప్పి కళ్ళు కొట్టి రోజు అల్లాడిపోతున్నావే. నీ చేతనైతే ఎందుకు అవన్నీ ప్రజలకు వాగ్దానం చేసిన పనులు చేయలేకపోయావు? ఈరోజు చంద్రబాబు నాయుడు వా చేసిన వాగ్దానాన్ని తూచా తప్పకుండా అన్నీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకు కళ్ళు కుట్టినరోజు నీకు అర్థం కావడం లేదు. ఇంకా చంద్రబాబు నాయుడు పర్మనెంట్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నిలిచిపోతాడని భయపడుతున్నావా? ఇది నగ్న సత్యం. హండ్రెడ్ పర్సెంట్ జీవితమంతంగా చంద్రబాబు నాయుడే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి. నీ జీవితంలో నువ్వు అంటావు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేకున్నారు, ధైర్యం లేదు చంద్రబాబుకి అంటున్నావు. సిగ్గుందా నీకు? ప్రతిపక్ష హోదా ఎంత ఉండాలా? పదకొండు సీట్ల ప్రతిపక్ష హోదా ఎట్టిస్తారు? నీ ముఖానికి ప్రతిపక్ష హోదా కూడా పనికి రాకుండా చేసినటువంటి ప్రజలకు ధన్యవాదం తెలపాల. నీ ముఖానికి ప్రజలు ఓటు, ప్రజలు కోరుకుండేది ఎన్నికల్లో ఎమ్మెల్యేని గెలిపించేది మా నియోజకవర్గానికి సంబంధించిన పనులు అసెంబ్లీలో ప్రభుత్వంతో కొట్లాడి ఏదన్నా పనులు చేసేదానికి ఎన్నికల్లో నీకు పంపుతున్నామని ఓటేశారు తప్ప నీకు ప్రతిపక్షమా అధికారమా అని ప్రజలు ఓటేయలే. ఎమ్మెల్యేగా నువ్వు వేసారు ఓటు, దానికి జవాబు చెప్పు ప్రజలకు. సిగ్గు లేకుండా ఈరోజు నేను అసెంబ్లీకి రాను, ప్రతిపక్ష హోదా లేదు నాకు, ఎవడు ప్రజలు ఏ లేదు నీకు ఓటు, నీకు ప్రతిపక్ష హోదా కూడా పనికిరావు నువ్వు. అసలు నీ పార్టీ ఎందుకు పెట్టావు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అడుగుతున్నా. సిగ్గు లేదు. ఇవాళ అట్ర ఫ్లాప్ అయ్యావే. ఈ రాష్ట్రంలో మీ పార్టీ ఊడిపోయింది, తలుపులు మూసుకో, వెళ్ళిపో ఆంధ్రప్రదేశ్ వదిలి. ఎట్ట నీకు కర్ణాటకలో నీ ప్యాలెస్లు ఉన్నాయి, హైదరాబాద్లో ప్యాలెస్లు ఉన్నాయి, కోట్ల లండన్లో ప్యాలెస్లు ఉన్నాయి. ఎంతంత ప్రజల దొమ్ము దోచుకున్నావో దుర్మార్గుడా, ఇంత రాక్షసుడు అయ్యావే, నర రాక్షసుడు అయ్యావే. చంద్రబాబు నీళ్ళలో పడేస్తావా? లోకేష్ నీళ్ళలో పడేస్తావా? పవన్ కళ్యాణ్ నీళ్ళలో పడేస్తావా? ఎందుకు పడేస్తావు? నిన్ను తీసుకుపోయి పాతాళ గంగలో బూడ్చాలా, త్యాతాల గంగలో తీసుకుపోయి ముంచేయాలా? నీలాంటి దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో ఉంటే ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది. అందుకే ప్రజలందరూ చిత్తు చిత్తుగా ఓడించిన నీకు ఇంకా సిగ్గు రాలేదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని చంపలేసుకొని చంద్రబాబు నాయుడిని నేను అనవసరంగా తిట్టాను, అనవసరంగా యాభై మూడు రోజులు జైల్లో పెట్టాను, అనవసరంగా నేను ఆయనతో తడుక్కున్నాను అని చెప్పేసి ప్రజలకు నడి బజార్లో వచ్చి సెంటర్లో వచ్చి క్షమాపణ చెప్పు చంద్రబాబు నాయుడు గారికి. నీవు మాట్లాడేదానికి అర్హత లేదు. ఈరోజు నీ నోరు కట్టేసుకో, నీ టంగ్ జాగ్రత్త ఉండకుంటే నీ టంగును ఏం చేయాలో ప్రజలకు బాగా తెలుసు. ప్రజలందరూ ఇవాళ గమనించారు. రాష్ట్రం సుభిక్షంగా ఉంది, విపరీతంగా పరిశ్రమలు వస్తున్నాయి, పెద్ద ఎత్తున వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు నమ్మారు, కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ప్ర ఇవాళ ప్రభుత్వంలో ఉన్న అవతల రాష్ట్రంలో ఉన్నటువంటి, కేంద్రంలో ఉన్నటువంటి, చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాలు, అదేవిధంగా విదేశస్తులు కానీ ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమ పెట్టేదానికి ఉర్రూతలూగుతూ కోట్ల కొద్ది, వేల కోట్ల కొద్ది ఇక్కడ పెట్టుబడులు పెట్టేదానికి వస్తుంటే నీకెందుకు కళ్ళు కుట్టినావయ్యా? రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి. సకాలంలో భగవంతుడు ఈరోజు వానలు సకాలంగా పడుతున్నాయి. డ్యాములు, ఏ డ్యాము చూడు ఇవాళ నిండిపోయింది. ప్రతి డ్యాము ఫుల్ కుండలాగా నీళ్లున్నాయి. ఇవాళ పోలవరం పూర్తవుతా ఉంది, అమరావతి పూర్తవుతా ఉంది. ఇన్ని అవుతుంటే, ఇన్ని పనులు జరుగుతుంటే మెడికల్ కాలేజీలు అంటావు. మెడికల్ కాలేజీలు చంద్రబాబు ఇచ్చిన ఇట్లా తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చాడు. నీ ముఖానికి, నీ దరిద్ర ముఖానికి, నీ ముఖం ఒకసారి అద్దంలో చూసుకో, చప్పడ ముఖం. నీవు ఇవాళ చంద్రబాబుని అంటావా? ఏమి తేవాలన్నా, రాష్ట్రం ఏ పరిశ్రమలు తేవాలన్నా, ఏ మెడికల్ కాలేజ్ తేవాలన్నా, ఇంజనీరింగ్ కాలేజ్ తేవాలన్నా చంద్రబాబు నాయుడు సమర్థుడు. ఆయన అనుకున్నది సాధిస్తాడు, ప్రజలకు కోరికలు తీరుస్తాడు, రాష్ట్రాన్ని బంగారు బాటలో తీసుకుపోతాడు తప్ప నీలాంటి పిచ్చోనికి ఈ ప్రజలు నీకు నీకు ఎప్పుడు కూడా అధికారం ఇయ్యరు. నీవు మళ్ళా సీఎం అవుతావు. నీ ముఖానికి మాట్లాడితే నేను సీఎం అవుతా, అధికారులు అంతు చూస్తా, మీ కథ తేలుస్తా, టెండర్లు పడితే ఏదన్నా అయినా ఎవడన్నా ప్రభుత్వ టెండర్లు పడితే వాళ్ళ కథ తేలుస్తా, అక్కడ డబ్బులు రాయకుండా చేస్తా, మీ అంతు చూస్తా అంటావు. నీ మొక్కని సీఎం అయితే కదా నెక్స్ట్ ఈసారి ఎమ్మెల్యే కావు, నీ బతుకు నీవు అన్నీ ఆపుతావా? నీ పని నుంచి కారుకూతురు మానుకోవయ్యా. ప్రజాక్షేమం కొరకు, రాష్ట్ర అభివృద్ధి కోసం సూచనలు ఈ ప్రభుత్వానికి, అంతే తప్ప నీ ఇష్టం వచ్చిన మాట్లాడితే ఇంక ప్రజలు క్షమించరు.